Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో నేను మీకు beetroot juice ని చూపిస్తానండి. ఈ మధ్యకాలంలో లేడీస్కి కొంచెం ఎనీమియా ప్రాబ్లం ఉంటుంది కదా, అంటే రక్తహీనత అనమాట. దానికి ఈ juice మంచి సొల్యూషన్ అండి. ముందుగా మనం నానబెట్టిన డేట్స్ని అలాగే beetroot ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని తీసుకుంటున్నామండి. ఈ juice ని తాగడం వల్ల మనకి ఎనీమియా కంట్రోల్ అవడం మాత్రమే కాకుండా స్కిన్ టోన్ కూడా మెరుగుపడుతుందండి. వారానికి కనీసం 2 సార్లు తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో జ్యూసర్ ఉంటుంది కదా, జ్యూసర్ జార్లో మనం ఈ నానబెట్టుకున్న డేట్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత beetroot ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. డేట్స్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో beetroot ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఈ డేట్స్ మనం డీసీడెడ్ డేట్స్ని తీసుకోవాలండి. సీడ్స్ లేకుండా ఉన్న డేట్స్ని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని జ్యూసర్ జార్లో ఒక్కొక్కసారి మిడిల్లో మనం వాటర్ని కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా స్మూత్గా అయ్యేలాగా బ్లెండ్ చేసుకోవాలండి. మనకి 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒక 2 టైమ్స్ అట్లా మిడిల్లో ఆపి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామంటే మంచిగా ఉంటుందండి. మనం ఇట్లాగా ఒక 5 మినిట్స్లో బ్లెండ్ చేసుకున్న తర్వాత కావాలంటే ఐస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. డేట్స్ని కనీసం మనం ఒక 2 to 3 hours నానబెట్టుకున్నామంటే ఈ juice అనేది మనకి చాలా చక్కగా వస్తుందండి. 5 మినిట్స్ తర్వాత మనకి ఇట్లాగా కంప్లీట్గా బ్లెండ్ అయిపోతుంది, బాగా స్మూత్గా వచ్చేస్తుంది. మనకి ఇంక ఇప్పుడు juice అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది మనం ఇలాగా స్మూతీ లాగైనా తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ లిక్విడ్ లాగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని గ్లాస్లో ఇట్లా లిక్విడ్ juice లాగైనా తీసుకోవచ్చు. ఈ juice రిజల్ట్ని నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి మీకు షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఒక 1 మంత్ పాటు వీక్లీ 2 టైమ్స్ ఈ juice ని తీసుకొని మీ రిజల్ట్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే like, share and comment. Thank you so much for watching friends.